దైవజనుడా, దైవజనురాలా, నువ్వు ఏ ఊర్లో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ కోటలో ఉన్నా, ఏ పేటలో ఉన్నా, దేవుడు తన బిడ్డల్ని రక్తం చేత విమోచించి నీకు అప్పగించింది అందరినీ ఆత్మలని తనకు కనెక్ట్ చేయమని. అంతేగాని మనుషుల్ని నీకు కనెక్ట్ చేసుకొని నువ్వు అవతారమూర్తిలాగా అవతారం ఎత్తి అందరికీ ఒక దేవుళ్ళలాగా బిల్డప్ ఇచ్చి ఓవర్ యాక్షన్ చేయమని కాదు. ఇది నాకు సకల సేవకులకు పాఠం. స్తోత్రం. గట్టిగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి, ఏం పర్లా. దేవుని మనసు ఎలాంటిదంటే, మనలో ఎవరికి వాళ్ళని సపరేట్గా నిర్మించుకున్నాడు దేవుడు. అందరికీ అయ్యే ముక్కులు, అయ్యే కళ్ళు, అయ్యే చెవులు, అదే పుర్రె, అయ్యే ఎముకలు, అంత లోపల నిర్మాణం అంతా అదే. అయినా సరే చూడండి, ఏ రెండు ఫేస్లు ఒకే రకంగా ఉండవు, ఏ రెండు ఫేస్లు ఒకే రకంగా ఉండవు, వేరియేషన్ ఉంటుంది, మార్పులు ఉంటాయి. ఎందుకు ఎవరికి వాళ్ళని సపరేట్గా నిర్మించుకున్నాడు అంటే, ప్రతి వ్యక్తి విషయంలో ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అంటే మనందరినీ ఎవరికి వాళ్ళని పర్సనల్గా దేవుడు ఎరిగున్నాడు. నువ్వు అనుకోవచ్చు ఇంతమంది గుంపులో అసలు నన్ను దేవుడు గుర్తిస్తాడా అని. వెర్రి మొఖమా, నిన్ను గుర్తించకపోవటం ఏంది? మీ తాత తెలుసు, మీ ముత్తాత తెలుసు, మీ అయ్య తెలుసు, నువ్వు కూడా తెలుసు, నేను కూడా తెలుసు, అందరం తెలుసు. అది కూడా ఎలా? గుంపులో కాదు, వ్యక్తిగతంగా తెలుసు. మా అయ్య కూడా తెలుసు, మా తాత కూడా తెలుసు, మీ అయ్య తెలుసు, మా అయ్య తెలుసు. అది కూడా ఎలా తెలుసు? పర్సనల్గా తెలుసు. ఎంతమందిని మనం నిర్మించబడ్డామో, నిర్మించబడ్డ మనందరము ఆయన చేతితో నిర్మించబడ్డాం. నిర్మించబడ్డ మనందరినీ కూడా దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును. అది కూడా ఏ దశలో ఎరుగునో తెలుసా? తల్లి గర్భమందు నీవు నేను మనం పిండములుగా రూపింపబడక మునిపే ఆయన మనల్ని ఎరిగున్నాడు. కోట్ల మంది పురుషులున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. కోట్ల మంది స్త్రీలున్నా తృప్తి చెందలా, నువ్వు కూడా కావాలనుకున్నాడు, నువ్వు నిర్మించబడ్డాక తృప్తి చెందాడు. ఇప్పుడు చెప్పండి అందరూ ఒక మాట, మనందరినీ దేవుడు గుంపులో ఎరుగున్నాడా, వ్యక్తిగతంగా ఎరుగున్నాడా? పెద్దగా చెప్పాలి. వ్యక్తిగతంగా అంటే పర్సనల్గా. పర్సనల్గా మనల్ని దేవుడు ఎరుగున్నాడు. మనల్ని అందరినీ ఆయన మానిటరింగ్ చేస్తా ఉన్నాడు, అందరిని అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. ఎప్పటి నుంచాయా? తల్లి గర్భంలో పిండంగా రూపింపబడ్డ దగ్గర నుంచి మనం ఇప్పటిదాకా మన ప్రతి మజిలీని కూడా దేవుడు అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు. వ్యక్తిగతంగా పర్సనల్గా మనల్ని డీల్ చేస్తా ఉన్నాడు ఆయన. బాగుంది.
ఇక్కడ సమస్య ఏంటంటే, మనందరినీ దేవుడు వ్యక్తిగతంగా ఎరుగును, మనం కూడా దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగి ఉండాలి, కలుసుకోవాలి, మనం కూడా పర్సనల్గా దేవునితో వ్యవహరించాలి, నడుచుకోవాలనేది ఆయన కోరికే. నువ్వు దేవుణ్ణి కలుసుకోకుండా, నువ్వు దేవునితో పర్సనల్ కాంటాక్ట్ పెట్టుకోకుండా మధ్యలో ఈ పాస్టర్ అనేవాడు దూరాడు అనుకో, ఏమైతుంది? అర్థం కాలేదా? ఇది అర్థం కాకపోవటానికి ఏముంది? మధ్యలో ఈ సేవకుడు అనేవాడు దూరాడు అనుకో, అప్పుడు ఆయన ఏమంటాడు? రే దరిద్రుడా, ఏ అడ్డంకులు లేకుండా ఆమెని అతన్ని నాకు దగ్గర చేస్తావని నిన్ను సిద్ధపరిస్తే వానికి నాకు మధ్య నువ్వు దొరబడ్డావేమిరా, నువ్వు దూరావేంది, నా ప్లేస్ నువ్వు ఆక్యుపై చేస్తున్నావేంటి, దౌర్భాగ్యుడు అంటాడు. కాబట్టి కాపరి అనేవాడు సంఘమునకు చేసే అన్యాయాలలో మొట్టమొదటిది, విశ్వాసి వ్యక్తిగతంగా దేవునితో సంబంధం ఏర్పరచుకోకుండా అన్ని తానే అయినట్టు బిల్డప్ ఇవ్వటం, అన్ని తానే అయినట్టు ప్రజలను తన తట్టు ఆకర్షించుకోవడానికి ప్రయత్నించటం సంఘమునకు ఒక విధమైనటువంటి అన్యాయం. నేను చెప్తున్నా, అలాగంటే మరి కాపరిని లెక్క చేయొద్దా అంటే లేదు లేదు, గౌరవించాల్సిందే, ప్రేమించాల్సిందే, సన్మానించాల్సిందే. నీకు వాక్యోపదేశం చేసేవాడు మిక్కిలి సన్మానమునకు పాత్రుడని ఎంచమన్నాడు, ఇవన్నీ ఓకే. కానీ దేవుడి కంటే కాదు, దేవుని స్థానం దేవునిది, దేవుని తర్వాత దేవుణ్ణి నీకు దగ్గర చేసిన దైవజనుడు. అంతేగాని దేవుని స్థానం తీసుకెళ్ళి దైవజనుడికి ఇవ్వకూడదు కదా. కానీ కొంతమంది ఆ విధమైన రూట్లోకి వెళ్ళినందున సంఘమునకు అన్యాయం జరిగింది. సంఘమునకి ఇప్పుడు దైవజనుడే తప్ప దేవుడు పెద్దగా పట్టడు అనే భ్రష్ట స్థితికి సంఘము ఎన్నడూ దిగజారకూడదు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి విషయంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరం కూడా వ్యక్తిగతంగా ఆయన్ని కలుసుకోవాలని, ఆయన్ని తెలుసుకోవాలని, వ్యక్తిగతంగా మనం ఆయనతో కాంటాక్ట్ అవ్వాలని, ఆయనతో నడుచుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఇక్కడ మధ్యలో ఎవరిని పెట్టడానికి వీల్లేదు, ఏ తల్లిని పెట్టడానికి లేదు, ఏ తండ్రిని పెట్టడానికి వీల్లేదు. బాయ్, అర్థమైందా? పెద్దోడు చిన్నోడు, స్త్రీలు పురుషులు అందరూ వినండి. మనమందరము వ్యక్తిగతంగా దేవుణ్ణి కలుసుకోవాలి, అది ఆయన కోరికే. కాపరి అందినా అందకపోయినా, నాయకుడు ఉన్నా లేకపోయినా, మనమైతే చెడకుండునట్లు పడకుండునట్లు మనము దేవునితోనే నడవాలి, దేవునితోనే నడవాలి, దేవునితో నడవాలి. ఇది నేర్పాలి.